వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. పోరాడదాం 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 పోరాడదాం. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. పోరాడదాం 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 పోరాడదాం. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. AK మల్లవరం జై భీమ్ యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో మాల మహానాడు తరఫున AK మల్లవరం కొత్తూరు నుంచి అంబేద్కర్ స్టాట్యూ దాకా కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది ఈరోజు. అదే మాదిరిగా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మేము ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు దక్కించుకున్నామంటున్నారు. అదే ముప్పై సంవత్సరాల నుంచి మేము కూడా పోరాడుతున్నాం ఎస్సీ వర్గీకరణ వద్దని. దానికి నిదానంగా సుప్రీంకోర్టు ఇవాళ తీర్పు ఇచ్చింది ఒకటో తారీఖుని. ఆ ఒకటో తారీఖు తీర్పు ఏంటంటే వర్గీకరణ చేస్తామని. ఇది జరగని విషయం. వాళ్ళ రాజ్యాంగానికి విరుద్ధంగా చేస్తున్నారు ప్రతి పనిని. వీళ్ళు ఇంకా మనోవాదాన్ని తీసుకురావాలని ఈ బీజేపీ ప్రభుత్వం ఆ, చాలాసార్లు పలుమార్లు రాజ్యాంగాన్ని మార్చి మనోధర్మ శాస్త్రాన్ని అమల్లోకి తేవాలని చూస్తుంది. దీనికి కారణం ఏంటంటే ఎస్సీలని రాజకీయంగా ఎదగకుండా బానిసలుగా చూడాలని ఈ బీజేపీ ప్రభుత్వం చూస్తుంది. దీనికి మేము మా దళితులందరం కూడా ఎప్పుడు కూడా మేము అన్నదమ్ములు కలిసి ఉండేవాళ్ళం. అలాంటి అన్నదమ్ముల మధ్య వాళ్ళ రాజకీయ స్వలోభం కోసం మా దళితులు ఎదనీయకుండా చేయడానికి ఈ ప్రభుత్వాలన్నీ కలిపి మా దళితుల్ని అన్నదమ్ముల్లో ఉంటే మమ్మల్ని విడదీయాలని ఈరోజు ప్రయత్నాలు చేస్తున్నాయి. దీనికి మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. త్వరలోనే మా ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తాం. మా పై నాయకులతో కూడా మేము మాట్లాడుతున్నాం. వాళ్ళు అనుసరించిన విధంగా మనం ఎలా చేద్దామంటే అలా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇదే మమ్మల్ని నిలిచిపెట్టించుకుని ప్రతి గ్రామంలో కూడా ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని అందరం కూడా నిర్ణయించుకున్నాం. త్వరలో ఆగస్టు పదిహేను నాడు నల్ల బ్యాచీలతో మా అంబేద్కర్ స్టాట్యూ ముందర మేము నిరసన కార్యక్రమం చేస్తామని సభాముఖంగా అందరికీ తెలియజేసుకున్నాం. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత,
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.